Welcome to NR Properties. Present మనకు 133 గజాల్లో ఒక open plot sale చేస్తున్నారండి. మనకు డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది, అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో ఒక్కసారి మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, plot ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే plot అండి. సో ఇక్కడ మనకు వైట్ కలర్ ఇక్కడ రాళ్ళు బాతున్నాయి చూడండి, ఇదే plot అండి అమ్మేది. సో it last corner plot. So మనకు డైమెన్షన్ కూడా మంచి డైమెన్షన్ ఉంటుంది. నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేసుకోవచ్చు అండి, ఎందుకంటే చాలా హౌసెస్ ఉన్నాయి నియర్ బై. ఆపోజిట్ మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే plot. మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఎక్కడ ఉన్నది ఏమున్నది అనేది. టోటల్గా ఇది 133 sqyds మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. 133 sqyds. మనకు దీని ప్రైస్ వచ్చినట్లయితే 46,000 గజం చెప్తున్నారండి. 46,000 గజం చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు 133 గజాలు. మనం డైమెన్షన్ కూడా చూసుకోవచ్చండి. 24 by 50 మనం చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ 24 ఉంటుంది, బ్యాక్ సైడ్ 50 ఉంటుంది. 24 by 50 చాలా మంచి డైమెన్షన్ అండి. సో మనకు ఈ plot వచ్చేసి ఓవరాల్గా హైదరాబాద్ ఉప్పల్ దగ్గర medipally లో ఉన్నది. మనము ఇక్కడ నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 10 మినిట్స్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు హైవేకి వచ్చేసి మనకు 1 కిలోమీటర్ ఉంటుంది. ఇది వరంగల్ హైవే అండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు యాదగిరిగుట్ట వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో 1 కిలోమీటర్ రేడియస్లో. అలాగే మనకు ఒక 5 మినిట్ డిస్టెన్స్లో ఈ plot దగ్గర ఉండి ఒక 5 నిమిషాల డిస్టెన్స్లో మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop, shopping malls, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్, అలాగే ఫార్మసీ కాలేజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి.
సో అలాగే మనకు ఇదే 10 నిమిషాల రేడియస్లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్ప్యాక్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇదండి, ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఈ plot వీలవుతుందండి. అలాగే మన దగ్గర హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్, medipally, నారపల్లిలో హైవేకు దగ్గరలో చాలా జెన్యున్ ప్రాపర్టీస్ తక్కువ బడ్జెట్లో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ఈస్ట్, వెస్ట్, సౌత్ అలాగే కమర్షియల్ ప్లాట్లు కూడా మన దగ్గర అమ్మడానికి ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ plot కానీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇది మా మొబైల్ నెంబర్ అండి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.